కుజగ్రహం మకర రాశిలో సంచారం సమయంలో ద్వాదశ రాశుల వారికి ఇచ్చే ఫలితాలు ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేను మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోలో కుజగ్రహం ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సుమారు నలభై ఐదు రోజుల పాటు సంచారం మకర రాశిలో జరుగుతుంది. ఈ మకర రాశిలో కుజుని యొక్క సంచారం వల్ల వివిధ ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు ఎలాంటివో ఈ వీడియోలో పరిశీలించి విశ్లేషిస్తున్నాను. ముఖ్యంగా కుజుడు సైన్యాధ్యక్షుడు, పోలీస్ డిపార్ట్మెంటుకు, ట్రాన్స్పోర్టుకు కారకత్వాలు వహిస్తాడు. భూ సంబంధమైన విషయాలకు కూడా కుజుడే కారకుడు. ఈ మకర రాశి కుజునికి ఉచ్చస్థానం అవుతుంది. కొన్ని సందర్భాల్లో ఈ కుజగ్రహం స్తంభన వల్ల ఎక్కువ నెలలు ఒకే రాశిలో రెండు మూడు నెలలు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. ఈ కుజగ్రహం సుమారుగా ఒక నెలన్నర రోజులు ప్రతి రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. కుజగ్రహ కారకత్వాలలో భూ భూ సంబంధమైన ప్రాపర్టీస్, స్థిరాస్తులు, అలాగే అగ్నికి సంబంధించింది, ప్రయాణాలకు సంబంధించింది, మెకానిజం, టపాకాయల దుకాణాలు, అగ్నికి సంబంధించిన ఏదైనా దుకాణాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ కుజునికి సంబంధించిన కారకత్వాల్లోకే వస్తాయి. అలాగే ప్రమాదాలు, రక్తము, రక్తం రక్తస్రావము ఇవన్నీ కూడా కుజునికి సంబంధించినవే ఉంటాయి. కుజుడు ట్రాన్స్పోర్ట్ వ్యాపారానికి మరియు ఏ వ్యాపారమైనా కూడా అది అగ్నికి సంబంధించింది అయితే దానికి కారకత్వము. అలాగే police department, military, mechanical engineering సంబంధించిన ఏదైనా కూడా కుజ కారకత్వాల కిందకి వస్తాయి. అయితే కుజగ్రహము ఎవరికైనా జన్మరాశి నుంచి మూడో స్థానంలో కానీ, ఆరో స్థానంలో కానీ, పదో స్థానంలో కానీ, పదకొండో స్థానంలో కానీ ఈ కుజ సంచారం జరిగితే, అంటే మకర రాశి ఇప్పుడు ఎవరికైతే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు వస్తాయో వారి యొక్క జన్మరాశి నుంచి వారికి మాత్రమే శుభ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా జన్మ, వ్యయ, కుటుంబ, అలాగే అర్ధాష్టమ అంటే నాలుగో స్థానము, అష్టమ స్థానము లలో కుజ సంచారము కొంత ఇబ్బందికర వాతావరణము. సప్తమంలో కుజుడు, జీవిత భాగస్వాముల మధ్య, దంపతుల మధ్య కొంత ఇబ్బంది కలిగి, భాగస్వాముల మధ్య ఇబ్బంది కలిగించే విధంగా ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని ఈ ద్వాదశ రాశుల ద్వారా మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉండే రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఈ వీడియోలో వివరించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పటి వరకు మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నా వీడియోలన్నీ అందుబాటులోకి వస్తాయి. అలాగే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి పదో స్థానం మకర రాశి అవుతుంది. మకర రాశి పదో స్థానము కుజునికి ఉచ్చ స్థానము, ఇది దిగ్బల స్థానము ఇది. కాబట్టి ఇక్కడ కుజుడు చాలా బలవంతుడు, అన్ని అనుకూల ఫలితాలనే ఇస్తాడు మేషరాశి వారికి. ఈ మకర రాశిలో సంచారం మేషరాశి వారికి ముఖ్యంగా దశమస్థ కేంద్రం అవుతుంది. కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో చేసేవారికి, వృత్తి వ్యాపారస్తులకి మంచి పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఎందుకంటే ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి కుజుడు, కుజుని స్థితి వల్ల వీరికి ధన విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఉద్యోగస్తులకు కూడా స్థిరత్వం ఏర్పడదాము. ఉద్యోగంలో వారికి కావాల్సిన ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, లేదా టెంపరీగా ఎవరైనా ఉద్యోగం చేస్తుంటే అవి పర్మనెంట్ కావడానికి అవకాశాలు కానీ ఈ రాశి వారికి కలుగుతుంది. అన్ని రకాల వృత్తుల వారికి, ఉద్యోగస్తులకు ఈ దశమ కేంద్రాల సంచారం వల్ల ఒక రకంగా మంచి ఫలితాలే ఉంటాయి ఈ నలభై ఐదు రోజుల లోపల. వృషభ రాశి వారికి భాగ్యస్థానంలో సంచారం అవుతుంది. ఇప్పటి వరకు అష్టమ స్థానంలో సంచారం కొంత ఇబ్బందికర వాతావరణాన్ని వీరికి జరిగింది. అనారోగ్య సమస్యలు, చేయాలనుకున్న పనులన్నీ కూడా ఆగిపోవడము, ఏ పని సరిగ్గా సాగకపోవడం, మానసికంగా ఇబ్బంది ఉండడము, ఇన్వెస్ట్మెంట్లలో నష్టపోవడము లాంటివి జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు భాగ్యస్థానంలో కుజ సంచారము కొంతవరకు అది వీరికి కొంత అనుకూల స్థితినే వస్తుందని చెప్పవచ్చు ఈ వృషభ రాశి వారికి. అయితే వీరికి ఇక్కడ మకర రాశిలో ఉండడం చేత ఇతని అష్టమ దృష్టి చేత చతుర్థ స్థానం చూస్తుంటాడు కాబట్టి, అలాగే భాగ్యస్థానము పితృస్థానం కాబట్టి, పెద్దల స్థానం కాబట్టి యాన్సెస్టర్ ప్రాపర్టీకి సంబంధించిన విషయంలో కొంత ఇబ్బంది ఏర్పడము, లేదా ఆ ప్రాపర్టీ ఆ ప్రాపర్టీస్ని అమ్ముకునే పరిస్థితి మీకు కలగవచ్చు. కొందరు అమ్ముకోవాలనుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ ఉంచుకోవాలనుకునే స్థిరాస్తులను అలాగే ఉంచుకోవాలి, నెక్స్ట్ తరానికి ఉంచుకోవాలనుకునేవారు కానీ, అలాగే అమ్ముకోకూడదు అనుకునే వారికి కూడా అమ్ముకునే పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్త వహించి వాటి మీద వాటిని గురించి కొద్దిగా పునరాలోచన చేసుకొని అమ్మడానికి ఎవరైనా వచ్చి ఫోర్స్ చేసి అమ్మమంటే కూడా అది అమ్మాలా వద్దా అనే విషయాన్ని మీరు కూలంకషంగా నిర్ణయించుకొని చేసుకుంటే మీరు జాగ్రత్తగా ఉండగలుగుతారు. లేకపోతే ఇబ్బందులు పడి ఉన్న ఆస్తిని పోగొట్టుకునే పరిస్థితి, పిత్రార్జితాన్ని పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇంతవరకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టి మీకు కొంత ఆరోగ్యం బాగా ఉంటుందని చెప్పవచ్చు ఈ వృషభ రాశి వారికి. అలాగే ఈ వృషభ రాశి వారికి కష్టాల నుంచి కొంత ఒడ్డుకు చేరినట్టుగానే అనిపిస్తుంటుంది. ఇక మిథున రాశి వారికి అష్టమ కుజ దోషం ప్రారంభమవుతుంది. అష్టమంలో సంచారం వల్ల వీరు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. వీలైతే ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిది. వీరికి అష్టమ కుజుని దోషం వల్ల వీళ్లకు ఉష్ణ తీవ్రత శరీరంలో పెరిగి కోపం అధికంగా రావడము, ఎవరితోనైనా గొడవలు పెట్టుకోవాలనిపించడము జరుగుతు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అష్టమ కుజుడు అంటే ఈ రాశి వారికి వాక్స్థానంపై కుజుని దృష్టి ఉండడం చేత, అది కూడా ఉచ్చ కుజుని దృష్టి ఉండడం చేత మాట్లాడే విషయంలో కొంత మీరు దురుసుగా ప్రవర్తించడం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు చాలా వరకు మౌ ఏదైనా గొడవలు వచ్చినా సరే మౌనంగా ఉండడము, అలాగే గొడవలకు దూరంగా ఉండడం చేసుకుంటే దానివల్ల మీకు కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. మీరు గొడవల్లో ఇబ్బందుల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ప్రయాణాలు అననుకూల సమయాల్లో చేయకుండా అనుకూల సమయాల్లో మాత్రమే చేస్తేనే మంచిది. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్తోత్రాలే కాకుండా నవగ్రహ స్తోత్రాల్లోని కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ఈ నలభై ఐదు రోజులు అంటే ఫిబ్రవరి ఐదు నుంచి మార్చి పదిహేను వరకు చేసుకోవడం వల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే మీరు రక్తదానం చేస్తే కూడా మీకు ఏమైనా ప్రమాదాల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ప్రమాదాలు జరగడం వల్ల రక్తస్రావం అవుతుంది కాబట్టి మీరే రక్తదానం స్వయంగా చేయడం వల్ల ప్రమాదాలు రాకుండా మీరు చిన్న చిన్న అపాయాలతోనే బయటపడతారు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ముఖ్యంగా స్త్రీలు వంట చేసేటప్పుడు గ్యాస్ స్టవ్ దగ్గర జాగ్రత్తగా ఉండడం, రాత్రిపూట గ్యాస్ స్టవ్ బంద్ చేసామా లేదా అని చూసుకోవడము, అలాగే ఎలక్ట్రికల్ పనులు చేసేవారు ఎలక్ట్రికల్ వాళ్ళు జాగ్రత్తగా వాటికి షాక్ తగలకుండా విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చూసుకోవడం చాలా అవసరం ఉంటుంది. ఇక ఈ వీరికి కోర్టు కేసులు ఏమైనా ఉన్నా, గొడవలు ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు వాయిదా వేసుకొని వాటిని ఈ నలభై ఐదు రోజుల తర్వాతనే వాటి పరిష్కారం గురించి ఆలోచించండి. గొడవ భూముల విషయంలో కానీ గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా వరకు మౌనంగా ఉండి వాటిని వాయిదా వేసుకోవడమే మంచిది. మీరు లక్ష్మీ కరావలంబ స్తోత్రం కూడా పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి.
ఇక కర్కాటక రాశి వారికి సప్తమ కుజ సంచారం అనేది ఈ సప్తమ స్థానము కళత్ర స్థానం అవుతుంది. వ్యాపారస్తులకు భాగస్వాములు వ్యాపారంలో భాగ భాగస్వాముల యొక్క స్థానం అవుతుంది. కాబట్టి మీరు భార్యతో కానీ భాగస్వాములతో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. లేనిపోని గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత మౌనం వహించడము, కొంత జాగ్రత్తగా మాట్లాడము, వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సప్తమ కుజ సంచారం అనేది పెద్దగా నష్టం చేయకపోయినా మనం పెట్టే ఎఫర్ట్స్, మన యొక్క ప్రయత్నాల్లో పెడితే ప్రయత్నం జరుగుతుంది, ప్రయత్నం చేయకపోతే ప్రయత్నం జరగకుండా పనులు ఆగిపోతాయి. ఈ విధంగా ఉంటుంది. అలాగే ఈ సప్తమ కుజుడు లగ్నాన్ని చూడడమే కాక కుటుంబ స్థానాన్ని కూడా చూస్తుంటారు. కాబట్టి మీరు మాట్లాడే విషయ విధానంలో కొంత దుర్సనం తగ్గించుకొని ఉంటే గొడవలు రాకుండా ఉంటుంది. కాబట్టి కుటుంబంలో మనశ్శాంతిగా ఉండాలనుకుంటే భార్యతో కానీ, వృత్తి వ్యాపార వ్యాపారస్తులకు వ్యాపార సంస్థల్లో కానీ భాగస్వాములతో జాగ్రత్తగా ఓ ఓర్పుతో వ్యవహరించడం నేర్చుకుంటే మంచిగా బాగుంటుంది. దీనివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక సింహరాశి వారికి షష్ఠ స్థానంలో కుజ సంచారము చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. వీరికి అన్ని రకాలుగా షష్ఠ స్థానం అంటే సేవ సర్వీస్ కాబట్టి ఉద్యోగస్తులకు ముఖ్యంగా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అధికారుల నుంచి మన్ననలు లభించడము, ప్రమోషన్లు రావడము, ఇంక్రిమెంట్లు లభించడము, అలాగే కోర్టు కేసుల్లో విజయం సాధించడము, మీకు అన్ని విషయాల్లోనూ విజయం సాధించడము, ప్రతి ఏ పని చేయాలనుకున్న దాంట్లో విజయం వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులు ఎవరన్నా పాల్గొంటే వాటిల్లో విజయం సాధిస్తారు. ఐఏఎస్, ఐపీఎస్ రాసేవారు ఎవరైనా ఉంటే వారికి ర్యాంకులు రావడానికి, మంచి ర్యాంకులు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కుజుడు భూకారకుడు కాబట్టి భూ సంబంధమైన విషయాల్లో కూడా ఏమైనా పనులు చేసుకుంటే వాటిలో కూడా మీకు ఇబ్బంది లేకుండా రావడము, ఈ రకంగా అన్ని రకాలుగా మీకు సింహరాశి వారికి అన్ని శుభఫలితాలే అని చెప్పవచ్చు. కన్యారాశి వారికి అర్ధాష్టమ కుజుడు ప్రభావం తొలగిపోయి పంచమంలోకి సంచారం చేయడం వల్ల మానసిక స్థితి ప్రశాంతత ఏర్పడమే కాక కొన్ని పనులు ఆగిపోయిన పనులు చేసుకోవాలనే ఆలోచన వస్తుంది. కానీ పంచమ స్థానం అనేది ఆలోచన స్థానం కాబట్టి కుజుడు బద్ధకంని ఇస్తాడు. కాబట్టి కొంత ఇవాళ కాకపోతే రేపు చేతానులే అనే ఆలోచనతో మీరు పనులన్నీ కూడా కొంత వాయిదా వేస్తూ వస్తారు. అలా వాయిదా వేయకుండా చురుగ్గా చేసుకుంటే మీ పనులు త్వరగానే పూర్తవుతాయి. అలాగే ముఖ్యంగా పంచమంలో కుజుని సంచారం వల్ల వాడు ఇతను మీ రాశికి తృతీయ అష్టమాధిపతి కాబట్టి సంతానం విషయంలో కొంత ఇబ్బందులు, మీరు ఒక ఆలోచన చెప్తే దానికి వ్యతిరేకంగా సంతానం ఆలోచించే విధంగా ఉంటుంది. మీరు ఒక కాలేజీలో చేరమంటే ఇంకో కాలేజీలో చేరుతాము, ఈ చదువు చదవమంటే ఇంకో చదువు చదువుతాము అనే ఆలోచన పెట్టుకొని మీతో విభేదించే అవకాశం ఎక్కువగా సంతానం వల్ల కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రకంగా కొంత విపరీతమైన అననుకూల పరిస్థితులు కాకపోయినా కూడా కొన్ని సామాన్యమైన ప్రతిరోజు రొటీన్లో జరిగే పనులలో కొంత వ్యతిరేకత, అనుకూలత కలిసి వస్తుంది ఈ పంచమ కుజుని వల్ల. అంత ఇబ్బందిగా వాతావరణం. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణం కానీ చేసుకోవడం వల్ల, లక్ష్మీనరసింహ స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల మీకు కొంత మంచి అనుకూలత ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ప్రతి ప్రతికూలత తగ్గి అనుకూలత ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇక తులారాశి వారికి అర్ధాష్టమ కుజ సంచారం అనేది కొంత వీరికి ప్రతికూల స్థితినే క్రియేట్ చేస్తుంది. చేసే పనులు సాగకపోవడము, అననుకూలత ఏర్పడము, వీరు ఎవరికో డబ్బు ఇచ్చి ఉంటారు, ఆ డబ్బు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన టైంకు రాకుండా ఉండడము, అలాగే మానసిక ప్రశాంతత లేకుండా ఉండడము, ప్రయాణాల్లో ఇబ్బంది కలగడము, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం. వీరు కూడా రక్తదానం చేయడం వల్ల కొంత ఇబ్బందుల నుంచి బయటపడతారు. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పరంగా సుబ్రహ్మణ్య అష్టకాన్ని కానీ ప్రతిరోజు పారాయణ చేసుకోవడము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి మంగళవారాల పాటు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము, అభిషేకం చేయించుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తొలగుతాయి. తులారాశి వారికి కుటుంబంలో కూడా వ్యతిరేకత ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏవో కొన్ని ఇబ్బందుల వల్ల ప్రతిరోజు ఏదో ఒక గొడవతో మీకు మనశ్శాంతి లేకుండా అవుతుంది. ప్రయాణాల్లో ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరము. మీరు నడుస్తున్నప్పుడు కూడా రోడ్డు మీద ఏకాగ్రతతో నడవడం మంచిది. లేనిచో రోడ్డు మీద ఎవరో వెళ్తూ వెళ్తూ వచ్చి మళ్ళీ కొట్టిపోయే అవకాశాలు కూడా ఉంటాయి వెహికల్తో. కాబట్టి జాగ్రత్తగా నడిచే వాళ్ళు కూడా జాగ్రత్తగా రోడ్డుపై నడవడం చాలా అవసరము. ముఖ్యంగా ఈ తులారాశి వారు వాయుస్థానం, ఈ తులారాశి వాయుస్థానం కాబట్టి వీరు ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఆరాధించడము, హనుమాన్ చాలీసా పారాయణం ప్రతిరోజు చేసుకోవడం వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మూడో స్థానంలో కుజ సంచారము చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. మూడో మూడో స్థానానికి కారకుడు కూడా కుజుడే కాబట్టి ఉచ్చ స్థానంలో సంచారము, దాంట్లో కూడా ఈ రాశి నుంచి మూడో స్థానానికి శుభఫలితాలను కుజ గ్రహం ఇస్తుంది కాబట్టి ఉద్యోగస్తులకు అధికమైన ఇంక్రిమెంట్ రావడం కానీ, ప్రమోషన్లు రావడం కానీ, బదిలీలు జరగడం కానీ, స్థానచలనం జరిగినా కూడా వారికి కావాల్సిన ప్లేస్కి ఉద్యోగ బదిలీలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే జన సహకారం అధికంగా ఉంటుంది. భూ సంబంధమైన విషయాలలో అమ్ముకోవడానికి మీరు ప్రయత్నం చేస్తే వాటికి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న చిన్న ప్రయాణాలు ఉంటాయి. ప్రయాణాల్లో ఒకటి మీకు ఇబ్బంది ఏమీ ఉండదు. ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఈ రకంగా ఈ వృశ్చిక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఈ నలభై ఐదు రోజుల లోపల ఉంటాయి. ఇంకా వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి.
ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి సోదరుల సహాయము లభించడము, జన సహకారం లభించడము, ఎక్కడ చూసినా సరే మీరు ఏ పనులు చేయాలనుకున్నా కూడా అందులో విజయం లభించడము చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ధనుసు రాశి వారికి వీరికి ముఖ్యంగా ద్వాదశ స్థానంలో జన్మలో కుజ సంచారం చాలా ఇబ్బందులు కల్పించిందని చెప్పవచ్చు. వీరికి జన్మలో సంచారం చేసేటప్పుడు సప్తమ స్థానం చూస్తాడు కాబట్టి భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, భర్త కానీ భార్య అనారోగ్యం ఏర్పడము, ఏదో మానసిక స్థితి సరిగా లేకపోవడము, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికర వాతావరణాన్ని కలిగించడము, యాక్సిడెంట్లు జరగడము, అలాగే ఏవైనా అనారోగ్య సమస్యలు రావడము, ఇలాంటివి చాలా వరకు ఇబ్బందులు జరిగాయి. ఇలాగా రెండు మూడు నెలల నుంచి కూడా ఇబ్బంది పడుతున్న ఈ ధనుసు రాశి వారికి చాలా వరకు రిలీఫ్ లభించిందని చెప్పవచ్చు. ఈ మకర రాశిలో సంచారం వల్ల వీరికి చాలా వరకు వీరికి ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఏర్పడిందను ఏర్పడిందన్నమాట. దీనివల్ల వీరికి అన్ని రకాలుగా శుభాలే ఈ నలభై ఐదు రోజుల లోపల జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో వీరు అనుకున్న పనులను కూడా, ఇంతకాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఏ ప్రయాణాలు కానీ ప్రమా ఏవైనా పనులు ప్రారంభించినవి ఆగిపోయి ఉంటే ఆ పనులను కూడా ఈ నెలలో ఈ కుజుని సంచారం మకర రాశిలో జరిగే సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఒక రకంగా అదృష్టకాలం అని చెప్పవచ్చు. ఇక మకర రాశి వారి ఇక మకర రాశి వారికి చెప్పాలంటే ఒక రకంగా ప్రతికూల పరిస్థితి అని చెప్పవచ్చు. జన్మ కుజ సంచారంతో పాటు అష్టమాధిపతి అయిన రవి సంచారం కూడా ఈ నెలలో ఉంది కాబట్టి ఈ నెల రోజుల లోపల అగ్ని ప్రమాదాలు జరగడానికి కానీ, ప్రయాణాల్లో చేసేటప్పుడు తనుకారకుడితో కలిసి ఉండడం చేత ప్రయాణాల్లో ప్రమాదాలు జరగడానికి కానీ, ఏమైనా వ్యవసాయం పనులు చేసుకునే వారికి పనిముట్లతో ఏమైనా దెబ్బలు తాకడం కానీ, అలాగా చెట్టు పై నుంచి కింద పడడం కానీ, ఇట్లాంటి ఏవైనా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం చేసుకోవడము, రక్తదానం చేయడము, అలాగే లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం పారాయణం చేసుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల కొంత వీరికి అనుకూలత ఏర్పడుతుంది. ఈ మకర రాశి వారికి ఫుడ్ పాయిజనింగ్ లాంటివి జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బయట తిరిగినప్పుడు బయట హోటళ్ళలో తినకపోవడమే మంచిది. వీరికి రవికుజుల యొక్క సంయోగం వల్ల వీరికి ఎలక్ట్రికల్ షాక్ తగలడం కానీ, ఏదైనా తినే ఆహారంలో కానీ నీళ్లలో కానీ ఏమన్నా కల్తీ జరగడం వల్ల మీకు ఫుడ్ ఆహా కడుపులో ఎలాంటి ఫుడ్ పాయిజనింగ్ జరిగి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తినే విషయంలో, ఆహారం తీసుకునే విషయంలో జాగ్రత్త వహి తీసుకునే విషయంలో ఆహారం తీసుకునే విషయంలో జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. ఈ రాశి వారికి మాట పట్టింపులు, కుటుంబంలోని వ్యక్తులతో వ్యతిరేకత, ముఖ్యంగా సప్తమం పైన కుజం దృష్టి ఉండడం, దంపతుల మధ్య కొంత విభేదాలు ఏర్పడడం, భాగస్వాముల మధ్య విభేదాలు ఏర్పడడం జరుగుతుంటాయి. కాబట్టి మౌనంగా ఉండడం కానీ జాగ్రత్తగా మాట్లాడడం కానీ ప్రవర్తిస్తే కొంత ఇబ్బందులు తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇక మకర రాశి వారు మంగళవారం లోపట ఎర్రని వస్త్రాలు ధరించకుండా ఉండడము, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము, రక్తదానం చేయడము, అలాగే కందిపప్పు ఆ రోజు తినకపోవడము, అలాగే మంగళవారం రోజు మాంసాహారాన్ని చేయించడము చేయడం ద్వారా కుజ గ్రహ నుంచి వచ్చే ఇబ్బందుల నుంచి తొలగుతాయి. వీరు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని కూడా పారాయణ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే కుంభరాశికి కూడా మకర రాశి చెప్పినట్టుగానే అలాంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి ఏ స్థానంలో కుజ సంచారం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి రావడము, అకాల భోజనం చేయడము, అలాగే బదిలీలు కోసం ఉద్యోగస్తులు అయితే, అలాగే కిరాయి ఇళ్లలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇల్లు మార్చాల్సిన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే భూములు అమ్ముకునే విషయంలో కూడా, స్థిరాస్తులు అమ్ముకునే విషయంలో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం వహించడం మంచిది. ఈ రకంగా వీరు కూడా మంగళవారం నియమాలు పాటించడము, మకర రాశి వారు చెప్పిన నియమాలే పాటిస్తే కొంత ఇబ్బందులు రాకుండా రక్తదానం చేయడము, అలాగే ఎర్రని వస్తువులు వాడకపోవడము, ఎర్రటి పళ్ళు దానం చేయడము చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మీనరాశి వారి గురించి ఇక మీనరాశి వారికి లాభస్థానంలో కుజ సంచారము చాలా అద్భుతంగా ఉంటుంది. అనుకూల స్థితి కుజ సంచారము చెప్పవచ్చు. ద్వితీయ భాగ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉండడం అంటే చాలా అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెడతాడనమాట. లాభం అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్, అలాగే భాగ్యం అంటే ఫార్చ్యూన్. కాబట్టి అదృష్టాన్ని తీరుస్తాడన్నమాట. ఇలాంటి అదృష్టం కావాలంటే అలాంటి అదృష్టాలని కోరుస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కావాలంటే ప్రమోషన్లు, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్లు కావాలంటే ట్రాన్స్ఫర్లు ఇవ్వడము, అలాగే కోర్టు కేసుల్లో విజయం సాధించడము, ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఉండడము, వృత్తి వ్యాపారంలో ధన ఆదాయం పెరగడము, ముఖ్యంగా ఏదైనా వస్తువు మీరు స్థిరాస్తులు అమ్ముకోవాలనుకుంటే వాటికి మంచి లాభాలు రావడము, ఇలాగా ఏ ఏ ఏ మాటకు ఆ మాటకు చెప్పినా కూడా అన్ని విషయాల్లోనూ విజయమే వస్తుంది. అన్ని వృత్తుల వారికి, వ్యాపారస్తులకు కూడా మంచి ధనలాభం ఉంటుంది. ముఖ్యంగా మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించిన వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ప్రయాణాల్లో కూడా చాలా ఇబ్బందులు లేకుండా ఉంటుంది మీకు. ఒక రకంగా చెప్పాలంటే అన్ని విషయాల్లోనూ ఈ మీనరాశి వారికి శుభఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ వారికి అనుకోని విధంగా వాళ్ళ యొక్క ఫ్లాట్స్ కానీ వాళ్ళ యొక్క కన్స్ట్రక్షన్స్లో కానీ అంతా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి కూడా ఈ మీనరాశి వారికి అన్ని విషయాల్లోనూ విజయాలే లభిస్తాయని చెప్పవచ్చు. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయని చెప్పవచ్చు. పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి. చేయడం వల్ల కూడా మీకు పెద్దల యొక్క ఆస్తులు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎవరికన్నా. ఈ రకంగా ద్వాదశ రాశుల వారికి ఈ కుజ గ్రహం యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మిత్రులతో సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you very much. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.